హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. ఒక్కరోజేనండి వీడియో పెట్టలేదు, ఏదో కోల్పోయినట్టు ఫీలింగ్ అనమాట నాకు. ఒక్కరోజు వీడియో పెట్టకపోతే, అంటే సండే పెట్టట్లేదు ఆల్రెడీ, మళ్ళీ తర్వాత నిన్న కూడా వీడియో పోస్ట్ చేయలేదు కదా. ఇక్కడ వచ్చేసి ఇంకా ఆ రోజు నైట్ అనుకుంటా ఇది, మేమైతే వట్టి తునకలు కర్రీ అనుకుంటా 5:30కి చేస్తా ఉన్నా నేను. ఎందుకంటే 5:30కి ఇంకా లైవ్ అయితే స్టార్ట్ చేయాలి కదా అని చెప్పేసి పెట్టేసి వెళ్ళిపోదాము, తర్వాత చేద్దాం అనుకున్నాము. మా అమ్మకి చేయడానికి అంతగా రాదు, అందుకని చెప్పేసి నన్ను చేయమని. అబ్బా ఈమెకే వచ్చి వాళ్ళ అమ్మకి రాదు అనుకోకండి, మా అమ్మకి కొన్ని కొన్ని కర్రీస్ అంటే రావన్నమాట. నేను యూట్యూబ్లో చూసి అలా నేర్చుకుంటా ఉంటాను కదా. అదిగాక మన వాళ్ళందరూ కూడా వంటలు చేసేవాళ్ళే, అన్ని వీడియోస్ చూస్తూ ఉంటాను కాబట్టి అప్పుడప్పుడు వస్తాయి. వట్టి తునకలు అని అంటే మేము ఇంతకుముందు వీడియో కూడా చేశాను కదా నేను. మా అమ్మ అయితే ఉప్పు పసుపు వేసి ఉడికించి ఆరబెట్టేదనమాట. మా వాళ్ళు ఏంటంటే మామూలుగా మటన్లో పసుపు వేసి కలిపి ఎండబెడతారంట. నిన్న మా హస్బెండ్ ఊరు వెళ్ళాడని చెప్పాను కదా, వచ్చేటప్పుడు వాళ్ళ బంధువులు అయితే ఇచ్చి పంపించారు, వాళ్ళ పెద్దన్న వాళ్ళనమాట. వాళ్ళొక్కరేలేండి మాకు కొంచెం హెల్ప్ చేసేదంటే, మంచిగా మాట్లాడేదైనా మాకు ఏదైనా సలహాలు ఇచ్చేదైనా వాళ్ళ అన్న వాళ్ళ వదినే అనమాట. ఏదైనా కానీ చేసేది. మాకు పెళ్లి పీటల మీద మా బావకి తల్లిదండ్రి స్థానంలో కూర్చున్నారనమాట వాళ్ళు. అదైతే నిలబెట్టుకుంటూనే ఉంటారు ఎప్పటికప్పుడు. మాకు ఏ సమస్య వచ్చినా కూడా పరిష్కారం చెప్పడం కానీ ఏదైనా కానీ అన్నిట్లో ముందైతే ఉంటారనమాట మా విషయంలో. అందుకని చెప్పేసి వాళ్ళంటే మాకు ఎప్పుడు రెస్పెక్టే. నాకెట్లా మా అమ్మ నాన్ననో మా బావకి వాళ్ళు కూడా అమ్మ నాన్న స్థానం అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా వాళ్ళైతే నిన్న బావ ఊరెళ్ళింటే తేకుండా వస్తున్నాడంట మా బాబుతోటి. అంటే వాళ్ళ అబ్బాయి ఉంటాడు కదా, మాకు కూడా కొడుకే అవుతాడు, తనతోటి పంపించింది మా వదిన అయితే. వాళ్ళ వదిన అయితే ఏమంటారు ఎండు ఏమంటారు మర్చిపోయిన పేరు అప్పుడే, వట్టి తునకలు, వట్టి తునకలు అంటారు అవి. సొద్దలు కొంచెము చింతతొక్కు అలా పంపించింది అనమాట. చింతతొక్కు అంటే మా బాబుకి చాలా ఇష్టము. మా సైడ్ అయితే చింతతొక్కు మామూలుగా చేసిందే దొరుకుతుంది అనమాట. మాకైతే చెయ్యని రాదబ్బా, పచ్చళ్ళు పెట్టేది మా ఇంట్లో పెద్దగా ఎవరికి రాదు. మా అమ్మకైతే ఒక రెండు సార్లు ట్రై చేసిందంట, అవి చెడిపోయినాయని చెప్పేసి మా అమ్మ పెట్టట్లేదు. ఎందుకంటే డబ్బులంతా వేస్ట్ ఎందుకులే చేయడం, మనకి ఎలా రాదు అన్నట్టు మా అమ్మ అయితే చేయట్లేదు. చాలామంది పచ్చళ్ళు బాగా పెట్టుకుంటారబ్బా, మా అక్క అయితే బాగా పెడుతుంది. అదే మా హస్బెండ్ వాళ్ళ అన్న భార్య అయితే పచ్చళ్ళు బాగా పెడుతుంది, అన్ని పచ్చళ్ళు వస్తాయి ఆమెకు. అందుకని చెప్పేసి మా బావ చెయ్యి చెయ్యి పంపించింది మా వదిన అంటే సరేలే చేస్తానని వచ్చిన మరుసటి రోజే అనుకుంటా చేయించుకున్నాడు. చాలా బాగుండింది, నాకు కూడా అలవాటు అయింది. లేదంటే అప్పుడు తినేదాన్ని కాదు, ఏంది ఇట్లున్నాయి అట్లున్నాయి అనేదాన్ని. పర్వాలేదు బాగానే ఉన్నాయి, అలవాటు అయిపోయింది అనమాట. మా ఆయన వల్ల నేను చాలా వంటలు నేర్చుకోవాల్సి వచ్చింది. నాకైతే పెద్దగా వంటలు రావు, అన్నము పప్పు రసము ఇలాంటి సింపుల్ సింపుల్గా చేస్తా. కానీ ఇంకా నాన్ వెజ్ వంటలు అంటే చాలా తక్కువ. చికెన్ మటన్ మాత్రం కొంచెం చేయగలుగుతా, అలాంటిది చేపలు ఇవన్నీ చేయగలుగుతా ఉన్నా. ప్రాసెస్ ఏం లేదు, మీకు అందరు తెలిసిన ప్రాసెసే అది. నార్మల్గా మనం మసాలా మనం మటన్కి ఎలా వేసుకుంటామో ఇది కూడా సేమ్ అదే ప్రాసెస్ అనమాట. ఏమంటే ముందు రోజు నైట్ నానబెట్టేసుకోవాలి వాటిని, తర్వాత రోజు లేదంటే ఒక 1 అవర్ 2 అవర్స్ అట్లా నానబెట్టుకొని చేసుకుంటారంట. ఇక్కడ వచ్చేసి ఇంకా వీడియోలు పెట్టట్లేదు కదా, 2 డేస్ గ్యాప్ అయితే వచ్చిందండి. ఏదో ఒక వీడియో అయితే పెట్టినా మొన్న మొన్న.
ఈరోజు 2 డేస్ బ్లాగ్ అనమాట. అప్పుడు కొంచెం అక్కడ కొంచెం తీసాను, తప్పట్లేదు కదా ఏదో ఒకటి. ఇంకా ట్రైపాడ్ పెట్టి తీసినా రాలేదు. చాలా రోజులైపోయింది ట్రైపాడ్ పెట్టి చేయడం అనమాట. నిన్న మా అమ్మకి కొంచెం షుగర్ డౌన్ అయింది. మా అమ్మ పడుకుందనమాట. వీడియో తీస్తానంటే వద్దులేమా అని చెప్పిన. ట్రైపాడ్ ఉంది, కనీసం ట్రైపాడ్ అయినా పెట్టుకొని తీయమ్మా, నీకు దండం పెడతా, వీడియో పెట్టట్లేదు, ఆ లైవ్ మీద వాన కురుసా, ఆ లైవ్ ఆపేసి పెట్టకపోయినా బాధ లేదు, వీడియోలు పెట్టుకో, ఏదో ఒక వీడియో అయినా వెళ్తుంది కదా అని మా అమ్మ చాలా అరిచిందనమాట. సరే అని చెప్పేసి ట్రైపాడ్ పెట్టి వీడియో తీస్తే సరిగా రాలేదు. ఎందుకంటే అలవాటు తప్పిపోయింది. 3 మంత్స్ నుంచి ఈడే ఉన్నా కదా, మా అమ్మే తీస్తుంది. ట్రైపాడ్లో ఎలా సెట్ చేయాలి అన్నది మర్చిపోయినా. కొంతమంది నేర్చుకున్న విద్య ఎలా మర్చిపోతావు అని అంటూ ఉంటారు కదా, కొంతమందికి అంతేనండి, మతిమరుపు ఉంటుంది, మర్చిపోతారు. ఏదైనా నిన్న చదివింది ఈరోజు మర్చిపోతలేమా? నేను క్లాస్లో కూడా అంతే, చదివినవి ఏం గుర్తుండవు అనమాట. అట్లా ఉంటుంది నా పరిస్థితి. ఇక్కడ వచ్చేసి గోంగూర పప్పు అయితే చేస్తున్నా. మిర్చి అసలు కారమే లేవు, అన్ని మిర్చి వేసినాను కదా, మీరేమో వామ్మో ఇన్ని మిర్చి వేసింది ఈ అమ్మాయి అనుకుంటారేమో. అస్సలు కారం లేదు, చప్పగా ఉండింది పప్పు కూడా. మా అమ్మ అయితే ఇంకా కొంచెం మిర్చి వేయచ్చు కదా అనింది, పచ్చిమిర్చి. నేను కారం ఉంటాయేమో సరిపోతాయి అనుకున్నా, అవి కారం అస్సలు లేవన్నమాట. పప్పు అయితే పొయ్యి మీద పెట్టేసిన. మరుసటి రోజు మధ్యాహ్నం అనుకుంటా, ఉదయాన్నే టిఫిన్ అయితే మా అమ్మ చేసేసింది. ఏం తిన్నామో కూడా గుర్తులేదు, అంత టెన్షన్లలో ఉన్నామన్నమాట. అంత బిజీ బిజీగా ఉంది లైఫ్. ఏదైనా సమస్య ఒకటి వచ్చిందనుకోండి, అది సాల్వ్ అవ్వకముందే ఇంకో సమస్య వచ్చిందనుకోండి, అస్సలు తట్టుకోలేం కదా. మనుషులమన్న వాళ్ళం ఎవరమైనా అంతే. మాకైతే సమస్య ఒకటి కాదు, 2 సమస్యలు కాదు, 3 వచ్చినాయి అనమాట. 3 సమస్యలతో సతమతం అయిపోతూ ఉన్నాం మేము. ఒకటి సాల్వ్ అయిపోయింది. మా బావ అయితే డ్యూటీకి వెళ్ళిపోయినాడు. ఇంకా ఎంత టెన్షన్ పడ్డాడో, వాళ్ళు ఫోన్ చేస్తూ ఉన్నారనమాట, ఇన్ని రోజులు సెలవులు పెడితే ఎలా చెప్పండి అంటా ఉన్నారు. అందుకని చెప్పేసి ఈయన బాగా టెన్షన్ అయిపోయినాడు. సరిగా తినలేదు, నిద్రపోలేదు. ఉన్నాడనే కానీ మనిషి, ఎందుకంటే అవసరం ఉంది కాబట్టి ఉన్నాడు. ఆ పని కూడా అవ్వలేదు, వచ్చిన పని. మొత్తానికైతే ఊరు వెళ్ళిపోయాడండి. ప్రశాంతంగా ఉందబ్బా నాకు ఇప్పుడైతే అన్నాడు. మధ్యలో జాంపండు కోసుకొని తింటుంది, నేను కాదు. మా అమ్మకి చెప్పినా కదా షుగర్ కొంచెము బాగాలేదని చెప్పేసి, ఏదన్నా తింటాను ఇవ్వమంటే జాంపండు ఉంది ఇంట్లో అని చెప్పేసి కోసి కట్ చేసి ఇస్తున్నా. ఎంత పచ్చి ఉంది ఆ జాంపండు, కట్టే కాలేదు. మా అమ్మ చేయి కోసుకుంటావు చేయి కోసుకుంటావు అంటా ఉండింది. ఇంక వద్దులే దేవుడా అని కట్ చేస్తున్నా అనమాట. ఏ పని కరెక్ట్గా చేయలేనుకోండి, అది వేరే విషయము. ఇక్కడ వచ్చేసి ఇంకా బియ్యం అయితే చేస్తా ఉన్నా. ట్రై చేసిన ట్రైపాడ్ పెట్టుకొని, రేపు ఇంటికి వెళ్తే ట్రైపాడ్తోనే చేయాలి కదా. బావ అయితే రోజు ఉండి వీడియో తీయడానికి అవ్వదు. ఏదో ఒక రోజు సండే రోజు అలా మార్నింగ్ అయితే తీస్తాడు, కానీ ట్రైపాడ్తో నేను వీడియో తీయాలి. ట్రై చేస్తా ఉన్నా, వామ్మో మర్చిపోయినా. ఎందుకంటే అది పెద్ద కష్టమేం కాదు, కానీ మనం పెట్టే పొజిషన్ కరెక్టా కాదా అని చెక్ చేసుకుంటూ పెట్టుకోవాలి అంతే. నేను సరిగా చూడలేదు, ఈ టెన్షన్స్లో తల బద్దలైపోతుంది నాకు. ఇంకా అన్నం అయితే కొంచెం నానబెట్టేస్తున్నాం. బియ్యము ఇంతకుముందు నానబెట్టే వాళ్ళం కాదు మేము, తర్వాత తెలిసిందనమాట బియ్యము కొంచెం నానబెట్టుకుంటే మంచిదని చెప్పేసి. అందుకని చెప్పి మా అమ్మ అయితే ముందు నానబెట్టేస్తుంది బియ్యము. ఇక్కడ వచ్చేసి ఇంకా గోంగూర తీసుకొని వచ్చింది. అబ్బా 10 రూపాయలకి అంత ఇచ్చినారంట. మా అమ్మ అయితే ఎంత రేటు ఉన్నాయబ్బా గోంగూర అంటుంది. ఎందుకు కూరగాయలు అన్నీ కాస్ట్ తగ్గలేదబ్బా, అలానే ఉన్నాయి. తగ్గుతాయనింది మా అమ్మ, కానీ తగ్గట్లేదు. మీ సైడ్ ఎట్లా ఉన్నాయి కూరగాయలు కాస్ట్ అట్లనే ఉన్నాయా? తోటకూర గోంగూర కూడా ఇంత కాస్ట్ 10 రూపాయలకు కట్ట కూడా ఇవ్వట్లేదు అంటే ఇంకా ఎంత రేట్లు ఉన్నాయో ఏంటో వామ్మో. అంటే వాళ్ళు బతకాలి కదా, మనమే కాదు కదా, వాళ్ళు కూడా బతకాలి మామూలే. ఇక్కడ వచ్చేసి గోంగూర అయితే నీట్గా క్లీన్ చేసి పక్కన అయితే పెట్టేసుకుంటా ఉన్నా. గోంగూర పప్పు అయితే అసలు బాగా రాలేదు నిన్న. ఎందుకనంటే గోంగూర పుల్లగా లేదు, పచ్చిమిర్చి కారం లేవు, రెండు కూడా కొంచెం చప్పగా అనిపించింది పప్పు. మా వాళ్ళు కొంచెం కారంగానే తింటారు పప్పు, చప్పగా ఉంటే తినరనమాట. మా అమ్మ సరేలే ఎలాగోలా చేసినావు కదా అని అయితే అనింది. మా అమ్మ ఏం లేదు, నేను చేసినా కదా అది బాగలేదు అని చెప్పాలన్న ప్రయత్నం అనుకున్నా. మా అమ్మ ఉండి ఎవరు చేసినా అంతేలే, కారం మిర్చి కారం లేవులే అని చెప్పింది అనమాట. కొంచెం బ్లాక్ మిర్చి కొంచెం మామూలు మిర్చి వేస్తుంది మా అమ్మ పప్పుకు, బాగుంటుంది అనమాట. కుక్కర్ గురించి అడగగాకండి ఎవరు మీరు, ఇంకా కుక్కర్ తెచ్చే సమస్య లేదు. ఇంకా మా అమ్మ చెప్పేసింది అనమాట తేల్చి, ఆ కుక్కర్లో నేను వంట చేయలేను, ఇంకా వాడికి పెళ్ళైన తర్వాత తెచ్చుకుంటే తెచ్చుకుంటారు, లేదంటే లేదు, నేనైతే తెచ్చుకోనమ్మా, నేనైతే వాడనని చెప్పింది మా అమ్మ. కొంచెం కొత్తిమీర కూడా ఉడికేటప్పుడు అయితే వేస్తుంది, మళ్ళీ తాలింపులో కూడా వేస్తుంది మా అమ్మ. తాలింపులో నేను వేయలేదు, మర్చిపోయాను అనమాట. అప్పుడు కూడా మర్చిపోయినా, గోంగూరతో పాటే వెయ్యనింది, మళ్ళీ గుర్తు చేసింది వేసినావా లేదా కొత్తిమీర అని చెప్పేసి. పప్పుల్లో కూడా కొత్తిమీర వేసుకుంటారు చాలామంది కదా, బాగుంటుంది వాసన అదండి కూడా. ఇక్కడ వచ్చేసి వెల్లుల్లిపాయలు దండిగా వేయమంటుంది పప్పులోకి తిరగమాతకి. వెల్లుల్లిపాయలు దండిగా ఎవరన్నా వేసుకుంటారా? వేసుకుంటే కామెంట్ చేయండి అబ్బా. నేనైతే వెల్లుల్లిపాయలు దండిగానే వేస్తా, మా అమ్మ అలవాటు చేసింది. ఉల్లిగడ్డ అయితే సగమే వేస్తుంది కానీ మొత్తం వేయదు, కొంచెం తక్కువ వేస్తుంది. వెల్లుల్లిపాయలు మాత్రం దండిగా వేస్తే పప్పు బాగుంటుంది అంటది. అన్ని పప్పుల్లో కాదు, చిగురు పప్పు, గోంగూర పప్పు ఇలా వీటిల్లో మాత్రం బాగుంటుంది ఎక్కువ వేసుకుంటే. కొట్టి వెల్లుల్లిపాయలు అంటే వేస్తానబ్బా. నిజంగా కొంచెం కచ్చా పచ్చాగా వేస్తే స్మెల్ అనేది చాలా బాగుంటుంది పప్పుకి. మనం పప్పులో ఎన్ని వేసినా ఎన్ని వేయకపోయినా తిరగమాత వేసే దాంట్లోనే ఉంటుంది అన్నది మా అమ్మ ఫీలింగ్. మా జేజు కూడా అంతే, తిరగమాత బాగా మంచిగా వేస్తుంది అనమాట. అందుకే పప్పు గుమగుమ అని వాసన వస్తుంటుంది, అంటే ఎక్కువ తినాలి అనిపిస్తుంది అని అంటది అనమాట. మనమేమో తిరగమాత అనగానే ఏం చేస్తాము, మంట హైగా పెట్టేది, ఆయిల్ వేసేది, త్వరగా పప్పు దినుసులు అన్నీ వేసేసేది వేస్తామన్నమాట. అందుకే మా వాళ్ళకి నచ్చదు. మా అమ్మ తిరగమాత అయితే వేసుకుంటుంది, నన్ను అయితే వేయనీయదు. ఎప్పుడు చెప్పినా అట్లనే చేస్తావు నువ్వు అని చెప్పేసి. ఒక్కోసారి టైం లేనప్పుడు చేస్తా కానీ ఎప్పుడు అట్లనే చేయను. కానీ మా అమ్మ అట్లనే అంటది ఫ్రెండ్స్, నన్ను ఇంకా నమ్మదు మా అమ్మ. ఇంకా పప్పులో నీళ్ళు ఉంటాయి కదా, అవంతా వంపేసుకుంటున్నాను, ఎక్కువ వాటర్ లేవులేండి. మనం ఆ వాటర్ కూడా ఉంచుకోవాలంటే ఉంచుకోవచ్చు, లేదు మాకు వాటర్ అవసరం లేదు పప్పు ఇంకా గట్టిగా రావాలి అనుకుంటే మంట పెద్దగా పెట్టేసుకుంటే అయిపోతాయి అనుకోండి. నేను కొంచెం పప్పు పతలాగా చేద్దామని అయితే అనుకున్నా, అందుకని వాటర్ ఉండగానే తీసేసిన అనమాట. గోంగూర పప్పు గట్టిగా చేసుకుంటే బాగుంటుంది అంటది, కానీ మా ఇంట్లో తినరు మా వాళ్ళు, నేను కూడా తినను అనమాట. అంత గట్టిగా పప్పు ఉంటే ఒక రకంగా ఉండాలి, మరీ నీళ్ళు నీళ్ళు కాకుండా మరీ గట్టిగా కాకుండా ఉంటే పప్పు అయితే బాగుంటుంది. పప్పు గురించి ఇంత పురాణం ఎందుకులేమ్మా అని అంటారా? అంతేలేండి, మీకు తెలియనిది ఉన్నాయా, మీకు అందరికి తెలిసినవే కదా. నేనే చిన్నపిల్లని, ప్రతిసారి చిన్నపిల్ల చిన్నపిల్ల అనుకో మాకమ్మ మాకు వినడానికి ఎట్లా ఉందంటారా? కొంతమంది దుర్మార్గులు అంటున్నారు ఈ మధ్య. అయినా కానీ నేను చిన్నపిల్లనే. తిరగమాత అయితే వేస్తున్నా. ఏమంటారు, పల్లి ఆయిల్ అంటారు కదా, మేమైతే బుడ్డల్లోనే అంటాము. తిరగమాతకైతే 100% అదే వాడతాము. కొంచెమే ఉందన్నమాట, ఇంట్లో అయిపోయింది, తీసుకొని రావాలి. సన్ఫ్లవర్ అయితే తెచ్చిందనమాట ఈ మధ్య మా అమ్మ.
ఇంకా వేపుళ్ళకి ఫ్రైస్కి అవే వాడుతూ ఉన్నాము. తిరగమాత వేస్తుంటే మా అమ్మ ఆ నుంచి చెప్తూనే ఉంది, బాగా వేయించు, నల్లగా వేయించు అని చెప్తా ఉంది మా అమ్మ. ఎల్లుల్లిపాయలు అయితే వేస్తున్నా వేస్తున్నాలే అని చెప్తా ఉన్నాను. ఎండుమిర్చి అయితే తెచ్చినాం కదా కారం ఉంటాయని, కారం లేదు నా బొంద లేదు. మీరు చెప్పినట్టు బయట అంతా ఫ్రాడేనండి. మన ఊరికే నమ్మి మోసపోవడం తప్ప ఏమీ లేదు. ఆ కారము బాగాలేదు, ఆ ఎండుమిర్చి బాగాలేవు. మా అమ్మ ఊరికి మోసపోయినాం కదా అనుకుంది. వాళ్ళు ఎప్పటి నుంచో అక్కడే తెచ్చుకునే వాళ్ళంట చిన్నప్పుడు వాళ్ళ నాన్న వాళ్ళు. మా అమ్మ అందుకని చెప్పి తెద్దామనింది. కానీ లాస్ట్లో ఇంకెప్పుడు తేవద్దులేమ్మా అక్కడ నుంచి అనిందనమాట మా అమ్మ. మొత్తానికి ఓపికగా ఇంతవరకు వీడియో కనుక చూసినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోమాకండి. Thank you so much.